హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ అర్ధరాత్రిలోపు వీరి అకౌంట్లో జీతాలు, పెన్షన్లు జమ అని అయితే అప్డేట్ రావడం జరిగింది. మరి ఎవరెవరికి జమ అవుతాయి ఏంటని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్టయితే సాయంత్రం నుండి బిల్లుల కదలికలో వేగం పెరిగింది. దాదాపుగా ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ వ్యవస్థలోకి విజయవంతంగా చేరాయి. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ తర్వాత ఆరు గంటల సమయానికి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులన్నిటికీ బ్యాచ్ నెంబర్స్ కేటాయించడం పూర్తయింది. రాత్రి ఏడు గంటల నుంచి బ్యాచ్ నెంబర్లు పొందిన ఉద్యోగులందరికీ కూడా జీతాలు జమ కావడం మొదలైంది. ఇప్పటికే చాలా శాఖల్లో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పైన జీతాలు జమ అయ్యాయి. ఇది నిజంగా శుభవార్త అనే చెప్పాలి. అయితే పెన్షన్ల విషయానికి వస్తే సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కుబేర్కి వెళ్ళినప్పటికీ పెన్షన్ బిల్లులు ఆ తర్వాత ఎటువంటి కదలిక కనిపించలేదు. కానీ ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో పెన్షన్ల బిల్లులో కూడా కదలిక అయితే వచ్చింది. ఇప్పటికే ఒక పది శాతం నుంచి ఇరవై శాతం వరకు పెన్షన్లు అయితే కొన్ని చోట్ల జమ అయ్యాయని సమాచారము. సో మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కి అయితే చేరాయి. ఈ ఎయిటీ పర్సెంట్ బిల్లులు అంటే ఈ కుబేర్లో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం బిల్లులన్నిటి కూడా అర్ధరాత్రి లోపల ఖచ్చితంగా జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయి. అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నుంచి ఎనభై శాతం బిల్లులు ఈరోజు జమ అవుతాయన్నమాట. పూర్తిగా డెబ్బై నుంచి ఎనభై శాతం లోపల. మొత్తం మీద ఈరోజు రాత్రికి డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు జీతాలు మరియు పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన వారికి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల, సో ఉదాహరణకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ లేదా బిల్ not approval వంటివి స్టేజ్లో ఉన్నట్లయితే ఆలస్యం అయితే అటువంటి వాటికి మాత్రమే సోమవారం నాడు, అంటే రేపు సెలవు కాబట్టి ఆదివారం, సో సోమవారం రోజు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువ భాగం బిల్లుని ఈరోజు రాత్రికే జమ అవుతాయని అయితే ఆశిస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్ బిల్లులలో కదలికను బట్టినటువంటి ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్ అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.